Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మా మనవడు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. నేనైతే పిండి వడియాలు పెట్టాను సగ్గుబియ్యం వేసి, చాలా బాగా వచ్చాయట. ఇద్దరు మనవలు చాలా హ్యాపీగా తిన్నారు. పెద్ద మనవడికి పంపించాను. అది ఎలా చేశాను ఏంటి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. పెద్ద సగ్గుబియ్యం వాడాను నేను. ఇది వేయిస్తే చూడండి పువ్వులాగా చక్కగా విచ్చుకున్నాయి, ఎంతో బాగుంది. ప్రతి ఒక్కరు ఈ పాటికి అందరూ వడియాలు పెట్టుకున్నారు. నా స్టైల్లో నేను ఎలా పెట్టుకున్నాను అన్నది ఈ వీడియోలో మీకు చూపిద్దామనేసి అన్నీ సాంబార్ పెట్టుకొని పప్పు, మామిడికాయ పప్పుకి చాలా బాగుంటాయి వడియాలు. రండి మరి నేను ఎలా పెట్టాను అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూడ్డానికైతే చాలా క్రిస్పీగా, తినడానికి చాలా బాగుంది. ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను, కొంచెం వెల్తిగా పెద్ద సగ్గుబియ్యం. దానికి కడిగేసి శుభ్రంగా ఒక గ్లాసుకి 2 గ్లాసులు అయితే నీళ్లు పోసుకొని నానబెట్టి ఉంచాను. తెల్లవారు నానబెడితే ఒక 3-4 గంటలు అయితే సరిపోతుంది. నేను 3 గంటలకి ఆ టైంకి లేచి నానబెట్టేశాను. నానబెట్టి పక్కన మూత పెట్టి పెట్టేశాను. తర్వాత వరిపిండి శుభ్రంగా ఆడించుకున్న పిండేనండి, జల్లించుకోవాలి. అందులో బియ్యం అదేమీ లేకుండా శుభ్రంగా నేను 2 గ్లాసులు, ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో బియ్యం అయితే తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం తగ్గించి పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టి పెట్టుకున్నాను. చూసారా, మూత తీయగానే సగ్గుబియ్యం నాని ఉన్నాయి. ఇవి నానిన దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసానో అదే గ్లాస్తో 2 గ్లాసులు వరిపిండి అయితే తీసుకున్నాను. ఈ వరిపిండికి 3 గ్లాసులు పట్టేయండి గరిటి జారుగా అవడానికి. పేస్ట్ అయితే పక్కన పెట్టాను, పచ్చిమిర్చి పేస్టు. కావాలి అనుకున్నవారు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ నాకు మనవలు తింటారని తక్కువ వేశాను. ఇప్పుడు ఈ వరిపిండిలో 3 గ్లాసులు నీళ్లు పట్టే గరిటె జారుగా రావడానికి. ఈ లోపల స్టవ్ మీద అయితే ఎసరు పెట్టుకోవాలి మనం, ఎందుకంటే అవి నీళ్లు మరిగి. నేనైతే ఈ స్టవ్ మీద గిన్నెలో 8 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. 8 గ్లాసులు వాటర్ పోసి బబుల్స్ వచ్చి బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్నాం కదండి సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యం అయితే అందులో వేసుకోవాలి. వేసుకున్నప్పుడు అవన్నీ మరిగిన నీళ్ళలో ఈ సగ్గుబియ్యం వేస్తే నాని ఉన్నాయి కాబట్టి చక్కగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి, తొందరగా కూడా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం వేయడం వలన ఏంటంటే వడియం చక్కగా అది జిగురు వస్తుంది, చక్కగా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇలాగ ఎప్పుడైతే ట్రాన్స్పరెంట్గా మనకి ఆ సగ్గుబియ్యం కనిపిస్తాయో తగినంత ఉప్పు వేసుకోండి, ఎక్కువ పట్టదండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నేను తీసుకున్నాను, గ్లాసు ఒక చెంచాన్నర ఉప్పు అయితే వేసుకున్నాను. మరిగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న గరిటె జారుగా ఆ బియ్య పిండిని అయితే అందులో కలిపేసుకున్నాను. కలిపి చక్కగా ఉడకాలండి, అడుగు మాడకుండా తిప్పుతూనే ఉండండి. ఒక 30 నిమిషాలు, 25 నుంచి 30 నిమిషాలు అయితే టైం పడుతుంది. అలానే తొందరగా దింపేస్తే వడియం అయితే విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. చక్కగా 30 నిమిషాలు అయితే చక్కగా ఉడకాలి. ఇలా ఉడికిన దాన్ని మనం కొంచెం చల్లారినిచ్చాక, ఉడికింది అని ఎలా తెలుస్తుందంటే, నేను ఒక ప్లేట్ తీసుకొని దాని మీద గరిటెతో ఒక చెంచా పోసాను. ఒక చెంచా పోయగానే అది ఎటు అటు కదలకుండా చక్కగా నిలబడింది. అంటే మనం బట్ట మీద వేసినప్పుడు ఈ పిండి వడియం చక్కగా కదలకుండా ఉంటుంది అని మనకు ఇది ఉడికిపోయింది, ఇప్పుడు మనం వడియం పెట్టడానికి రెడీ అయింది అని మనకు ఒక సూచన అన్నమాట. అలాగ ఉన్నప్పుడు మనం దింపేసుకోవాలి. దింపి ఇప్పుడు నేను కొంచెం తిప్పి ఒక్క 10 నిమిషాలు దింపిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకున్నాను. ఒక చెంచా జీలకర్ర, ఎందుకంటే పిల్లలు ఎక్కువ జీలకర్ర అన్నా కూడా వాళ్ళు ఇష్టపడరు. వాము కానీ జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా తిప్పండి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేయకుండా ఉంటే ఇంకా తెల్లగా వస్తాయి. ఇంకొక టిప్ ఏంటంటే, కావాలి అనుకున్నవారు ఒక మజ్జిగ చుక్క అందులో వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా పుచ్చ పువ్వులా చాలా బాగుంటాయి. ఇప్పుడు చూసారా, ఇది దగ్గర పడుతుంది అనిపించే టైంలో కొంచెం వేడి చల్లారాలి. ప్లాస్టిక్ కవర్ మీద పెట్టినప్పుడు కొంచెం చల్లారనివ్వండి, లేదు చీర మీద పెట్టుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇది కింద పెట్టి బాగా తిప్పిన తర్వాత పైకి మేడ మీద తీసుకెళ్ళానండి. మా పాప ఉంది, నేను మా పాప పట్టుకొని వెళ్ళి చీరని తడిపి చక్కగా మంచం మీద వేసి మనకి కావాల్సిన సైజులో అయితే చక్కగా వడియాలు అయితే పోసుకోవాలి. ఒక గరిటె తీసుకొని గరిటెకి ఎంత వస్తే అంత వడియం పోసుకొని అది సాయంత్రం అయ్యేసరికి చక్కగా బాగా మాడిపోయినట్టు అయిపోతాయి. నేనేం చేశానంటే ఆ మన్నాడే మా బాబు ఇంటికి వెళ్ళడం కాబట్టి ఈ చీరని సాయంత్రం దాకా ఉంచి 3 గంటల దాకా చక్కగా మడతపెట్టి బ్యాగులో పెట్టేసి బాబు ఇంటికి వెళ్ళిపోయాం. అక్కడ మధ్యాహ్నం ఇంకొకసారి ఎండబెట్టినప్పుడు అప్పుడు మా పాప పట్టుకెళ్ళింది. ఇప్పుడు ఏంటంటే చీర మీద వడియాలు రావడానికి కూడా మీకు చూపిస్తాను ఎలా తీసాను అన్నది. చూసారా ఎంత చక్కగా వడియాలన్నీ చక్కగా అలాగ పెట్టుకున్న తర్వాత ఇలా చీరంతా వడియాలు పరుచుకోవాలి. తెల్లగా చక్కగా వచ్చాయి వడియాలు అయితే చూడ్డానికి చాలా బాగా వచ్చాయి. అలాగే తినడానికి కూడా చాలా బాగుందండి. వడియాలు పెట్టుకునే ఉద్దేశం ఉన్నప్పుడు తెల్లవారే లేచి పని చేయాలి. 7 లోపల ఈ పని అయిపోతే మనం వడియాలు పెట్టుకోవచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి మన నెత్తి మీద వస్తాడు. మా బాబు ఇంటికి చీర పట్టుకెళ్ళిన తర్వాత చీర అంతా వెనక్కి తిప్పి శుభ్రంగా నీళ్లు చిలకరించుకోండి. నీళ్లు చిలకరించుకొని ఒక్క నిమిషం ఉంటే అది నాని చక్కగా వడియం తీయడానికైతే వచ్చేస్తాయి. మా పాప నేను కలిపి అది వడియాలైతే చాలా ఈజీగా తీసేసాయి. ఎందుకంటే చీర అది మనం తడిపి నానబెట్టాం కదా, కొంచెం నీళ్లు జల్లుకోవాలి. అలానే నీళ్ళల్లో నానబెట్టమని కాదు, వెనక్కి తిప్పి చీర మడత వెనక్కి తిప్పి చక్కగా నీళ్లు జల్లుకుంటే చక్కగా లేచిపోయి ఇలా చీర లాగగానే వడియం అయితే పైకి లేచిపోతుంది. ఈజీగా వచ్చేస్తాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎండలు కదండి, ఈ మే అంతా కూడా చక్కగా వడియాలు ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే 4-5 టైమ్స్ పెట్టిన తర్వాత మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉంటుంది. టమాటో పప్పుకు కానీ, మామిడికాయ పప్పుకు కానీ, సాంబారుకి, లేదు పిల్లలు ఈవినింగ్ ఏడుస్తుంటే ఏమైనా కావాలి అన్నప్పుడు ఇలాగ వేయించి ఇచ్చారనుకోండి, జంతికిల్లా పోయొచ్చు, ముద్దగా చాలా బాగా ఇష్టంగా తింటారు. నేనైతే వడియాలు ఇలాగా చేసి ఇది ఒకసారి మా బాబు వాళ్ళ బాల్కనీలో అయితే ఎండబెట్టాను. ఎండబెట్టి పాపకైతే ఇచ్చేసాను మొత్తం వడియాలన్నీ కూడా. మా మనవడైతే చాలా ఎంజాయ్ చేస్తూ ప్లేట్ అంతా దగ్గర పెట్టుకొని తింటూ కూర్చున్నాడు. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. చీర మీదైనా కూడా పర్వాలేదు, లేదు ప్లాస్టిక్ పేపర్ కానీ బియ్యం సంచి కానీ ఉంటే చక్కగా పెట్టుకుంటే ఇన్ని ప్లాస్టిక్ పేపర్ అయితే మధ్యాహ్నానికే పైకి లేచిపోతాయి ఎవరో తన్నినట్టు. ఇది కాటన్ క్లాత్ కాబట్టి తడిపి ఆరేసుకొని పైన పెట్టుకుంటే చాలా బాగుస్తాయి. చూసారా, బాల్కనీలో అయితే ఇలా అన్నీ ఎండబెట్టి ఎండినవన్నీ ముందే ప్యాక్ చేసి ఇప్పుడు ఎండిన వీటిని తీసుకెళ్ళి శుభ్రంగా వేయించి మా పాప మా వాళ్ళు టేస్ట్ చేశారు. మా పిల్లలకైతే ఉప్పు కారం అన్నీ సరిగ్గా పాలు సరిపోయిందని.
అంటే 2 గ్లాసులు బియ్యపిండి తీసుకుంటే 1 గ్లాసు సగ్గుబియ్యంకి 1 గ్లాసు, బియ్యం పిండికి 3 గ్లాసులు, ఎసరికి 8 గ్లాసులు సరిపోయాయి. అంటే మొత్తము 13 గ్లాసులు పట్టే ఈ బియ్యపిండి వడియాలకి కరెక్ట్ కొలతలతో చాలా క్రిస్పీగా వస్తాయండి.
ప్రతి ఒక్క ఇంట్లో ఇంకా సగ్గు వడియాల పండగ, అప్పడాల పండగే జరుగుతుంది. గుమ్మడి వడియాలు, వరిపిండి వడియాలు, జంతికలు పోస్తారు. చూసారా, వేయించినప్పుడు చక్కగా ఎంత చక్కగా ఎక్కడో ఎలా బాగా వచ్చాయి కదా. ఇది చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్ అండి. నేను ఇది నచ్చింది అనుకోండి, నాకు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, లైక్ ఇచ్చి నన్ను ఆదరించండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకైతే నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. కొత్త వారు ఎవరైనా ఉంటే నా ఛానల్కి వచ్చి నా ఛానల్లో వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే ఒక లైకు, కామెంట్తో నన్ను ఆశీర్వదించండి.